Friends, welcome to D.K.Properties. నేను ఈరోజు కానాల దాటిన తర్వాత కోవెలకుంట్ల హైవే అండ్ జమ్ముల మడుగు దీని రోడ్డు బ్యాక్ సైడ్ వస్తుందండి ఈ వెంచర్కు. ఇది భూవరహ. ఈ వెంచర్లో మా ఇప్పుడే కొత్తగా వెంచర్ వేసినారు. దీన్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే దీంట్లో చాలా తక్కువ రేటు వస్తుందండి. కేవలం 5 లక్షలకు మాత్రమే వస్తుంది. చూడండి, ఇది మెయిన్ హైవే, కార్నర్ బిట్లు ఉంటాయి. ప్లస్ దీంట్లో మంచి 30 ఫీట్ రోడ్డు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది మెయిన్ ఇక్కడ ప్రకృతి వెంచర్కు ఆపోజిట్ ప్రకృతి 1, ప్రకృతి 1 దీనికి ఎదురుగానే చూడండి ఫ్రెండ్స్. సో ఇది మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్డుకు ఉంది వెంచరు. చాలా ఫ్యూచర్లో చాలా రేటు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే కోయిలకుంట్ల రోడ్డు, అదేవిధంగా జమ్మలమడుగు నేషనల్ హైవే దీని బ్యాక్ సైడ్ వస్తుంది. సో రెండు విధాలుగా దీనికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9701227460. Thank you friends. మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ వీడియో లైక్ నచ్చినట్లయితే. ఎందుకంటే మీరు ఈ